అందరికీ నమస్తే, welcome back to Khyathi vlogs. ఈరోజు నేను పుదీనా వడలు, గారెలు అంటాను కదా, పుదీనా గారెలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా మినపగుళ్ళు నానబెట్టుకుని వాటిని గ్రైండ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దానిలో 2 స్పూన్లు శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ విధంగా బాండీలోకి తీసుకుని దానిలో 1 కప్పు పుదీనా, 1 కప్పు ఆనియన్ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు తీసుకుని పిండిని ఈ విధంగా మొత్తం కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. పిండి మనం మంచిగా కలుపుకునే విధానాన్ని బట్టే ఆ గారెలు మనకి ఫ్లఫీగా స్మూత్గా వస్తాయి. దాన్ని గట్టిగా కలుపుకుంటే కనుక ఆ వడలు చాలా టైట్గా తినడానికి అంత టేస్టీగా అనిపించవు. ఈ విధంగా నేను కలిపేసుకుని పిండి మొత్తాన్ని రెడీ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండిలో ఆయిల్ పోసి రెడీ చేసుకుని పిండిని కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. వాటిని చిన్న చిన్న వడల్లాగా వత్తుకుని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. తరచూ జలుబుతో బాధపడేటువంటి పిల్లలకి వారంలో 2 సార్లు ఈ పుదీనా వడలు చేసి పెట్టినట్లయితే ఆ జలుబు కఫాల నుండి కూడా వాళ్ళు చాలా రిలీఫ్ పొందుతారు. సో దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా నేను పల్లీలు వేయించి రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో పల్లీలు వేసుకుని కొంచెం సాల్ట్, జీలకర్ర వేసుకుని వీటిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైనటువంటి పుదీనా వడలు రెడీ అయిపోయాయి. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.